దొండకాయతో ఒక మంచి డిష్ తయారు చేసుకోబోతున్నాం, Gutti Dondakaya. ఎలా తయారు చేసుకోవాలో చూసే ముందుగా కావాల్సిన పదార్థాలు ఏంటో ఒకసారి చూసేయండి. దొండకాయలు పావు కిలో, పచ్చి కొబ్బరి తురుము అరకప్పు, గసగసాలు రెండు టేబుల్ స్పూన్లు, పచ్చిమిరపకాయలు ఐదు, తరిగిన ఉల్లిపాయ ఒకటి, మసాలా దినుసులు కొద్దిగా, ధనియాలు ఒక టీ స్పూన్, జీలకర్ర అర టీ స్పూన్, పసుపు చిటికెడు, ఉప్పు తగినంత, కరివేపాకు రెండు రెమ్మలు, నూనె రెండు టేబుల్ స్పూన్లు.
దొండకాయలను నాలుగు చీలికలుగా చేసి ఉప్పు పసుపు ఈ రెండు వేసేసి ఉడికించి పెట్టేసుకున్నామండి ముందుగా.
ఓకే, అయితే ఇక్కడ దొండకాయలు కొంచెం పొడవుగా ఉండేటట్టు చూసుకోవాలి కదండి.
అవునండి,
ఓకే, ఇక్కడ ఉప్పు పసుపు ఎందుకని యాడ్ చేసుకొని ఉడికించుకోవాలండి?
అంటే ముక్కలకు కొంచెం ఆ టేస్ట్ వచ్చేస్తుందండి మనకు. సో ఇప్పుడు మసాలా రెడీ చేసుకున్నాం, అంటే స్టఫింగ్ చేయడానికి.
ఓకే
సో ముందుగా పచ్చిమిరపకాయలు నూనె లేకుండానే వేయించుకుంటున్నామండి. దీంతోపాటుగా మసాలా దినుసులు, కొద్దిగా ధనియాలు, జీలకర్ర, సో దీంట్లోనే పచ్చి కొబ్బరి తురుము, అలాగే గసగసాలు.
ఓకే, ఇది మామూలుగా మనకి డ్రైగా ఉంటుందండి.
అవునండి. సో కావాల్సిన దీన్ని గ్రేవీలా కావాల్సి కూడా కొంచెం, అంటే మీ దొండకాయల్లో కూరుకున్న తర్వాత కొంచెం మసాలా మిగులుతుంది కదా, కొంచెం ఎక్కువగా చేసినప్పుడు కొంచెం మిగిలితే దాన్ని మనం గ్రేవీలా తయారు చేసుకోవచ్చు.
అవును, యూజ్ చేసుకోవచ్చు.
ఓకే, స్టవ్ ఆపేసి ఇది కాస్త చల్లారాక మనం మిక్సీ పట్టేసి పేస్ట్లా తయారు చేసుకోవాలి.
పేస్ట్ని సిద్ధం చేసుకోవాలి.
అవునండి.
ఓకే
ముందుగా ఏంటంటే ఒకసారి అలా డ్రైగా కొట్టేసుకున్న తర్వాత కాస్త వాటర్ యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి పట్టేసుకోవాలి.
ఓకే, సో ఫస్టే మనం మిక్సీ పట్టేటప్పుడు వాటర్ యాడ్ చేయకూడదండి. ఫస్ట్ డ్రైగా మనం మిక్సీ పట్టి ఆ తర్వాత వాటర్ యాడ్ చేసుకోవాలి.
సో ఇప్పుడు దీన్ని ఈ దొండకాయల్లో మనం కూరుకోవాలండి.
ఓకే, బాగా మొత్తం దొండకాయ మొత్తం ఫుల్గా మనం పట్టించాలి కదా.
అవునండి. ఓకే,
ఇలా అన్నీ స్టఫ్ చేసుకోవాలండి.
అవునండి. ముందుగా అన్ని స్టఫ్ చేసి రెడీ పెట్టేసుకుంటే నెక్స్ట్ ప్రాసెస్లో ఫాస్ట్గా చేసేసుకోవచ్చు.
ఓకే, అండ్ కర్రీ ప్రాసెస్ కూడా సింపుల్గానే ఉంటుందండి.
చాలా సింపుల్గా ఉంటుందండి. సో ముఖ్యంగా మనం ఈ మసాలా తయారు చేసుకోవడం.
ఈ లోపల ప్యాన్ పెట్టమంటారా?
ఓకే అండి. ఓకే, దీంట్లో కొద్దిగా నూనె పోసుకుని,
ఓకే, అన్నీ స్టఫ్ చేసుకున్నాం కదా.
ఓకే ఎస్ అండి. సో ఇప్పుడు దీంట్లో సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, అలాగే పచ్చిమిరపకాయలు.
పచ్చిమిర్చి. ఓకే.
సో దీంతో పాటుగానే కొద్దిగా కరివేపాకు.
కరివేపాకు. ఓకే.
ఓకే అండి.
సో ఇవి వేగిన తర్వాత మనం స్టఫ్ చేసుకున్న దొండకాయలు యాడ్ చేసుకోవడమే.
ఎస్. ఓకే అండి. ఇవి వేసాక మూత పెట్టేసి కొంచెం అలా మగ్గితే మనకు సరిపోతుంది.
ఓకే.
సో మధ్య మధ్యలో కలుపుతూ,
అండ్ లోపల ఉన్న మసాలా కూడా కొంచెం ఉడుకుతుంది కదా లైట్గా.
అవునండి. సో మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి.
ఓకే. ఓకే. సో మనకి డ్రైగా అయిపోయింది కదా.
అవునండి. ఓకే, ప్లేట్ ఇస్తారా?
ఓకే. చక్కగా పప్పులోకి కానీ సాంబార్లోకి ఇంకా రసంలోకి బాగుంటుంది అనుకుంటా కదా.
వేటికైనా మనం సైడ్ డిష్గా తీసేసుకోవచ్చండి.
ఓకే.
ఓకే,
Gutti Dondakaya రెడీ.
రెడీ.
Abhiruchi.